దిలీప్ గారు, ఏం జరిగింది హర్యానాకి సంబంధించి? ఇప్పుడే శిరీష్ అక్కడ లేటెస్ట్ ఉన్న తొంభైలో నలభై నలభై ఐదు ఐదు వందల మెజార్టీ వాళ్ళున్నా మీరున్నా, ఇంకో నలభై ఐదు నలభై నలభై ఐదు స్థానాల్లో వెయ్యి మెజార్టీలో ఇద్దరు అటు ఇటు. అంటే ఊహించింది అంటే ఓట్ షేర్ యాక్చువల్గా బీజేపీ ఓట్ షేర్ పెద్దగా తగ్గలేదు. ఇన్ఫ్యాక్ట్ గతం కంటే ఒక్క పర్సెంట్ మాత్రమే పెరిగిందని అనుకుంటాం, థర్టీ సెవెన్ నుంచి థర్టీ ఎయిట్ అని. బట్ కాంగ్రెస్ ఓటు దాదాపు పది శాతం పైగా పెరిగింది గతంతో పోల్చుకుంటే. ఎందుకంటే జేజేపీ ఐఎన్ఎల్డి ఓటు ఈ వీటిని ప్రజలు కేవలం ఓట్లు చీల్చే పార్టీలు కానీ గుర్తించారని అనుకున్నాం. కానీ ఇప్పటి ట్రెండ్స్ చూస్తుంటే కొంత ఓటు అనుకున్న రీతిలో కాంగ్రెస్కి ట్రాన్స్ఫర్ కాలేదనుకోవాలా? అంటే ఈ ట్రెండ్ ఇంకో గంటలో ఉంటుందో లేదో నాకు తెలియదు. ఇప్పుడున్న పరిస్థితి అయితే కాంగ్రెస్ అక్కడ ట్రైలింగ్లో ఉంది. కాంగ్రెస్ ముప్పై మూడు స్థానాలు, బీజేపీ నలభై తొమ్మిది స్థానాల్లో హర్యానాలో లీడ్లో ఉంది. దిలీప్ గారు ఏం చెప్తారు?
హలో,
యా దిలీప్ గారు చెప్పండి.
ఏం లేదు, ఒకటి ఖచ్చితంగా మీరు అన్నట్టు అన్ని ప్రిడిక్షన్స్ కూడా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా కాంగ్రెస్ క్లియర్ కట్ మెజారిటీతో రావాలని నేను కూడా ఎక్స్పెక్ట్ చేసిన మాట వాస్తవం.
అవును
ఇప్పుడు లేటెస్ట్ గా ఒక గంట నుంచి చూస్తున్న ట్రెండ్స్ అది మిక్స్డ్ ట్రెండ్స్ కనపడుతున్నాయి. ఇది కొద్దిగా ఆశ్చర్యకరమైన పరిణామం.
అవును.
ఇంకోటి సైని ఏదైతే ఉన్నాడో అతనికి ఇమేజ్ పరంగా కొంత మంచి పేరే ఉంది, మనం కాదనలేము. అతను లేటుగా వచ్చిన ఖట్టర్ తర్వాత టేక్ ఓవర్ చేసిన అతను వాస్తవ పురుషు అధ్యక్షుడిగా కూడా అంతకుముందు అతని పెర్ఫార్మెన్స్ కూడా కొంచెం సదభిప్రాయం ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే నేను కూడా గతంలో ఆ పార్టీలో ఉండి బయటకు వచ్చాను కాబట్టి I been watching their performance also.
అవును. Okay
ఆయన ఏ విధంగా ఉంటాడు, అధ్యక్షుడు ఏ విధంగా పనిచేస్తాడు, అదే కొంత సదభిప్రాయం ఉంది. మరి నెగటివ్ ఉంటే టోటల్ యాంటీ ఇన్కంబెన్స్ ఉంటే అది వేరు.
ఓకే
ఖట్టర్ మీద అంత హండ్రెడ్ పర్సెంట్ యాంటీ ఇన్కంబెన్స్ లేదు, గ్రాడ్యువల్ ఎరోడైన మాట వాస్తవమే.
ఓకే
ఆ సమయంలో సైని తీసుకొచ్చారు. సైని ప్రెసిడెంట్ పెర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది. ఇవన్నీ ఫ్యాక్టర్స్ మీకు తెలుసు, క్యూములేటివ్ ఎఫెక్ట్ ఉంటాయి పాలిటిక్స్ లో.
ఓకే
మరి ఆరోపణలు ఎదుర్కొని యాంటీ ఇన్కంబెన్సీ ఉంటే ఒక రకంగా రిజల్ట్ ఉంటుంది, లేదా ఇంకో రకంగా. బట్ ఓవరాల్ గా కంట్రీ వైడ్ ఉన్నటువంటి ట్రెండ్ గ్రాడ్యువల్ గా మన కాంగ్రెస్ వైపు అనుకూలంగా మారుతూ వస్తుంది.
ఓకే
మన రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత క్రమక్రమంగా బలపడుతూ వచ్చింది.
ఓకే
అదే ఇంకా థర్టీ సీట్స్ వచ్చి ఉంటే అసలు దేశవ్యాప్తంగా రాజకీయాలే మారుండేవి.
కానీ ఒకటి కాదు దిలీప్ గారు, యాక్చువల్గా ఆమ్ ఆద్మీ పార్టీతో చివరి క్షణం దాకా కూడా పొత్తు కుదురుతుందన్న వాతావరణమే ఉండింది. బట్ ఆ పొత్తు కుదరలేదు. ఎన్నికల ముందు కేజ్రీవాల్ గారు కూడా రిలీజ్ కాగలిగారు, జైలు నుంచి ఆయన బెయిల్ మీద బయటికి రాగలిగారు. ఇన్ఫ్యాక్ట్ పొత్తు చర్చలు దానికంటే ముందే జరిగినాయి. బట్ ఆయన బయటికి రావటం, ఎన్నికల ప్రచారంలో కొంత ఆయన కూడా పార్టిసిపేట్ చేయటం, ఆప్ గెలవకపోయినా కాంగ్రెస్ ఓట్లకి గండి కొట్టింది అనుకోవాలా, లేకపోతే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు చీలింది అనుకోవాలా ఇప్పుడున్న ట్రెండ్స్ని బట్టి?
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అనేది కరెక్ట్ అబ్జర్వేషన్. అది అదే కనుక కేజ్రీవాల్ తో అలయన్స్ మాకు ఉండి ఉంటే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఈరోజు చీలే ఓటు మేము కూడా అందరం కలిసి దాని బెనిఫిట్ మాకు వచ్చి ఉండేది.
ఓకే
కేజ్రీవాల్ ఫ్యాక్టర్ అనేది డెఫినెట్ గా కొంత నెగటివ్ ఫ్యాక్టర్. అది అది మాకు అనుకూలంగా అందరి ఇద్దరికి అనుకూలంగా మ్యూచువల్ బెనిఫిషియల్ ఉండి ఉండేది.
ఓకే ఓకే
అది ఏ కారణం చేతనో మనం అనుకున్న స్థాయిలో అది రాలేదు. అది అన్ఫార్చునేట్. అది సో ఉంటే ఇంకా క్లియర్ కట్ వచ్చి ఉండేది. బట్ ఈవెన్ now నేను కూడా
దా- దా- దానికి పూర్తిగా అక్కడ కాంగ్రెస్ నాయకత్వమే కారణం అని చెప్తున్నారు సార్. మొదటి నుంచి భూపేంద్ర హుడా ఎవరైతే ఉన్నారో హుడా, ఆయన మొత్తానికి మొత్తం బాధ్యత నాదే అని చెప్తున్నారని అక్కడ కాంగ్రెస్ లో గ్రూపులు, శైలజా గారిదో గ్రూపు, సుర్జేవాలాదో గ్రూపు, ఈ గ్రూపులు కూడా కొంత నష్ట, ఎందుకంటే కేక్ వాక్ అనుకున్నారు. బీజేపీ వ్యతిరేకత చాలా పెద్ద ఎత్తున కీలకమైనటువంటి మూడు నాలుగు రాష్ట్రాలు, మూడు నాలుగు ఇష్యూస్, ఈ రైతుల పోరాటం కావచ్చు, లేకపోతే రెజ్లర్స్ పోరాటం కావచ్చు, అగ్నివీరు కావచ్చు, ఇవన్నీ కూడా హర్యానా మీద విపరీతమైన ప్రభావం ఉండేటువంటి ఇష్యూస్. ఇన్నిటి తర్వాత పదేళ్ల పరిపాలన తర్వాత కూడా
నిన్న మొన్న నుంచి మనం చూస్తున్నాం
చెప్
యాక్చువల్ గా క్లియర్ కట్ గా యాంటీ ఇన్కంబెన్సీ ఒకటి మూట కట్టుకుని మన అధికారంలో రావాల్సిన పరిస్థితి అక్కడ.
అవును
కానీ మీరే చూస్తున్నారు, గత వారం రోజుల నుంచి కాంగ్రెస్ వస్తుందని సెఫాలజిస్ట్ సర్వేలు అని చెప్పడం మొదలు పెట్టినాక మా వాళ్ళు ఏ రెండు మూడు గ్రూపులుగా ఎవరికి వాళ్ళు ఆధిపత్య పోరు అనేది కనపడుతుంది.
అవును
అది మనకు కాదనలేము. నేను కాదన్నా కూడా విజిబుల్ గా మీడియాలోనే చర్చలు వస్తున్నాయి కాబట్టి దాని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
okay
వీళ్ళంతా ఒక టీమ్ లాగా పనిచేస్తే వచ్చే రిజల్ట్ వేరును, విడివిడిగా ఎవరి గ్రూప్ వాళ్ళు పెట్టుకుని నేనే సీఎం అవుతా అని పనిచేసే పద్ధతికి చాలా తేడా ఉంటుంది.
okay
దాని ప్రభావం ఖచ్చితంగా వన్ ఆర్ two percent మీద ఇంపాక్ట్ అవుతుంది కదా.
right
సో అదే నేను కాదనలేను.
right sir,
బట్ యాజ్ it is అయితే నేను ఇప్పుడు ఈ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది అనుకోను.
okay
ఇంతమంది సెఫాలజిస్టులు, ఇన్ని రకాల ప్రిడిక్షన్, ఇంత యాంటీ ఇన్కంబెన్సీ, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మాకు అనుకూలంగా మారుతాయనేది అంచనా.
ఓకే సార్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.